అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి మనకు కొత్త పింఛన్లకైతే బ్రేక్ అయితే పడింది. ఇక ప్రస్తుతానికి పెన్షన్ల తనిఖీ అనేది జరుగుతూ ఉంది. అంటే నిన్నటి రోజు నుంచి కూడా పెన్షన్ల తనిఖీ అనేది జరుగుతుంది. ఈ రోజుతో మనకు పెన్షన్ల పంపిణీ అనేది తనిఖీ అనేది ముగుస్తుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు మీ ఏరియాలో సచివాలయ అధికారులు వచ్చి నిన్నటి నుంచి కూడా ఈ పింఛన్ల తనిఖీ నేనైతే చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ పింఛన్ల తనిఖీ చేస్తున్నారంటే, ఈ పింఛన్ల తనిఖీలో ప్రధానంగా పదమూడు రకాల ప్రశ్నలు అయితే అడుగుతూ ఉన్నారు. ఈ పదమూడు రకాల ప్రశ్నలకు మీరు సమాధానం అయితే చెప్పాల్సి ఉంటుంది. అలాగే కొన్ని రకాల పత్రాలను కూడా మీరు చూపించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చూపిస్తేనే మీకు ఈ పింఛను, ఒకవేళ మీకు అర్హత ఉండి అనర్హత లిస్టులో మీ పేరు కనుక వచ్చింటే అర్హత లిస్టులోకి మళ్ళీ కూడా మార్చి మీకు పింఛన్ అయితే పునరుద్ధరించడం జరుగుతుంది. ఒకవేళ మీకు అర్హత లేకపోతే కనుక పూర్తిగా పింఛన్ అనేది రద్దు చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ విధంగా పింఛన్ల తనిఖీ ఈ రోజుతో పంపిణీ మనకు తనిఖీ అనేది పూర్తవుతుంది. తిరిగి మళ్ళీ కూడా మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇక మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్ ఏంటి, ఏ పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూర్చబోతోంది, అంటే కొత్త పింఛన్లను ఎప్పుడు మంజూరు చేయబోతోంది, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, రెండో తారీఖునే దరఖాస్తు చేసుకోమని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఆప్షన్ అనేది ఇవ్వకపోతే ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని మీకు వీడియోలోకి అయితే వెళ్ళి నేను తెలియజేస్తాను. దయచేసి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మరో తప్పకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు తెలుసుకుంటారు ఇన్ఫర్మేషను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ లింక్ షేర్ చేసి మీ వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి, మిస్ అవ్వకూడదు. మీ ఫోన్ ద్వారానే అన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొత్త పింఛన్ల కోసం చాలామంది లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ, చర్మకారులు కానీ, వికలాంగులు కానీ వీళ్ళంతా కూడా ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఎన్నికల కంటే ముందే అప్లై చేసుకున్నటువంటి కొంతమంది కూడా ఈ యొక్క పథకం ఎప్పుడు విడుదల చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక అంటే ఈ యొక్క పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి రెండో తారీఖు నుంచే మీరు ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మీ పింఛన్లన్నీ కూడా మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు పింఛను వస్తుందా రాదా అనే విషయాన్ని తెలియజేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ సెప్టెంబర్ రెండో తారీఖునే లబ్ధిదారులంతా కావాల్సినటువంటి పత్రాలతో గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్తే అధికారులు అయితే మాకు ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు, మీకు ఎవరు చెప్పారు ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకోమని అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు లబ్ధిదారులంతా కూడా నిరాశకు గురయ్యి వారు అప్లై చేసుకోవడానికి వెళ్తే ఈ విధంగా చెప్తున్నారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక దీనికంటే ముందే మనకు పింఛన్ల తనిఖీని ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్నటి నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు మనకు ఒక్కొక్క జిల్లాల పరంగా అన్ని జిల్లాల్లో కూడా మనకి తనిఖీలు ప్రారంభిస్తున్నారు. సచివాలయాల వారీగా మనకు సచివాలయ అధికారులు నేరుగా ఇంటి వద్దకే వెళ్ళి పదమూడు రకాల ప్రశ్నలు అయితే అడిగి తర్వాత కావాల్సినటువంటి పత్రాలను చూపించమని అడిగి మీకు పెన్షన్ వస్తుందా రాదా అని అక్కడే మీకు చెప్పేస్తున్నారనమాట. ఒకవేళ మీరు ఈ వెరిఫికేషన్లో భాగంగా మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది అధికారులు ఏం చెప్పారనే విషయాన్ని మీకే స్వయంగా తెలుసు. ఇక మీరు ఆ ప్రశ్నలకన్నిటికీ సమాధానం చెప్పిన తర్వాత మీకు పింఛన్ ఎందుకు రద్దు చేస్తున్నారో కూడా మనకు ప్రభుత్వం అయితే వెల్లడించడం జరుగుతుందన్నమాట. మీకు నోటీస్ కూడా పంపిస్తారు ఎంపీడీఓ గారి ద్వారా. ఈ విధంగా మీకు పింఛన్ల తనిఖీ అనేది రెండు రోజుల పాటు కూడా చేసి ఈ పింఛన్ల తనిఖీని ఎందుకు ప్రారంభించారనేది చూస్తే చాలా మంది లబ్ధిదారులు పింఛన్లకు అర్హత లేకపోయినా కూడా మనకు వికలాంగుల పింఛన్లు ఎక్కువగా మరీ ఎక్కువగా బోగస్ పెన్షన్లు ఉన్నాయని, ఈ వికలాంగుల పింఛన్లను ఎక్కువ మంది మనకు అర్హత లేకపోయినా కూడా సకలాంగులైనా కూడా వారు పింఛన్లు తీసుకుంటున్నారని, అటువంటి వారందరినీ గుర్తించి వీరి పింఛన్లన్నీ తొలగించి కొత్త వారికి అవకాశం ఇద్దాము, కొత్తగా ఉన్నటువంటి వారికి అర్హత ఉన్నటువంటి వారికి పింఛన్లను పంపిణీ చేస్తే మనకు ప్రభుత్వం మేలు చేస్తుంది అవుతుందని కూడా ప్రభుత్వం అయితే ఆలోచించి ఈ నిర్ణయం అయితే తీసుకుని ప్రభుత్వానికి ఎక్కువగా కంప్లైంట్స్ అయితే వెళ్ళాయన్నమాట. అన్ని కేటగిరీలకు సంబంధించి దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు పింఛన్ల పంపిణీని అయితే చేపడుతూ ఉన్నారు. గతంలో ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పింఛన్ స్థానంలో కేవలం అధికారంలోకి వచ్చినటువంటి పది రోజుల్లోనే ఈ పింఛన్లను భారీగా పెంచి లబ్ధిదారులకైతే మేలు చేయడం జరిగింది. ఇక కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఈ రోజు మనకు ఈ యొక్క పింఛన్ల తనిఖీ అనేది ముగుస్తుంది. ఈ పింఛన్ల తనిఖీ ముగిసిన వెంటనే కూడా మీకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇప్పటికే మీకు అందరికీ కూడా ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏ ఏ పత్రాలు కావాలనేది కూడా నేను గత వీడియోలో కూడా తెలియజేశాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మీరు వికలాంగుల పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి. అన్నిటికంటే ముఖ్యమైనది మీరు వికలాంగులని తెలియజేసేటువంటి సదరం సర్టిఫికెట్ అనేది ఉండాలి. ఇవి ఉంటేనే మీరు ఈ యొక్క వికలాంగుల పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు కూడా మీరు వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, మరి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. ఇవి ఉంటేనే మీరు వితంతు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒంటరి మహిళ పెన్షన్ కానీ, లేకపోతే నేతన్న పెన్షన్ కానీ, చర్మకారుల పెన్షన్ కానీ, డప్పుకారు డప్పుకారుల పెన్షన్ కానీ, వీళ్ళందరి పెన్షన్లు దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద ఏ పెన్షన్కి అయితే మీరు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో ఆ పెన్షన్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక కార్డు అనేది మీరు కలిగి ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే మనకు రేపు అంటే ఈ రోజుతో తనిఖీ పంపిణీలు పూర్తయిపోతుంది. ఇక రేపు లేదా ఎల్లుండి మనకు కేబినెట్ మీటింగ్ కూడా పంతొమ్మిదో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మీకు కనుక అవకాశం కల్పిస్తే తప్పకుండా మీకు అందరికీ కూడా మీకు అందరికీ కూడా అవకాశం అయితే కల్పిస్తారు. మీరు ఈ పత్రాలని కూడా సిద్ధంగా పెట్టుకోండి. ప్రభుత్వం ఏ క్షణంలో అయినా మీకు అవకాశం కల్పించవచ్చు అప్లై చేసుకోవడానికి. అధికారులకు సర్వర్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత మీరు వెంటనే కూడా అందరికంటే ముందే మీరు అప్లై చేసుకుంటే మీకు జనవరిలోనే కొత్త పింఛన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక గ్రామ వార్డు సచివాలయ అధికారులు కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేస్తున్నారు. కాబట్టి మీరు ఈ పత్రాలన్నీ కూడా మనం ఏదైతే చెప్పామో ఆ జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు జనవరి నుంచే మీకు ప్రభుత్వం అయితే మనకి కొత్త పింఛన్లకు అవకాశం కల్పించడానికి ప్రభుత్వం కూడా ఆమోదం తెలపబోతుంది. ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో యొక్క పథకాలకు ఆమోదం తెలిపి మీకు ఈ యొక్క పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రస్తుతానికి పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.